రేపే మనకు బుధవారం, అలానే కాకుండా బలిపాడ్యమి. ఈ రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. 6 నుండి 7 గంటల మధ్యలో ఎవరైతే తులసి మొక్క దగ్గర ఇలా చేస్తారో వాళ్లకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. వారేంటంటే కనుక చక్కగా వాళ్ళ లైఫ్లో ఏంటంటే కనుక అద్భుతాలు జరుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి తులసి మొక్క దగ్గర ఇది ఒకటి తప్పక ఆచరించండి. తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. కాబట్టి మీరేంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక రేపు మనకు బలిపాడ్యమి అంటే కార్తీక మాసంలో మొదటి రోజు కదండి, పరమ పవిత్రమైన రోజు. ఈ 3 చోట్ల దీపం పెట్టడం, తులసి మొక్క దగ్గర ఇలాంటి నియమాలను ఆచరించడం, అలానే కాకుండా స్నానం ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు కార్తీక మాసంలో మొదటి రోజు బుధవారం మనకు పాడ్యమి తిథి అనేది ఏంటంటే కనుక 5:21 ఏంటంటే ప్రారంభమవుతుందండి. 21 తేదీనే ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమయ్యి ఏంటంటే కనుక ఇంకా రేపు పాడ్యమి తిథి అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక పాడ్యమి రోజు స్నానం వీలుంటే బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి. అంటే బ్రహ్మ ముహూర్తంలో పాడ్యమి స్నానం చేసి మీరు పరమశివుడిని పూజించుకుంటే చాలా మంచిదండి. బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఆ సమయంలో ఏంటంటే కనుక దేవతలు మెలుకుంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే కనుక 4 గంటల నుంచి 4:44 వరకు కూడా మనకు బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయాలలో ఎవరైతే చల్లనీళ్ళతో స్నానం చేసి ఆ తర్వాత పరమశివుణ్ణి పూజిస్తారో అలాంటి వాళ్లకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక రేపు అంటే పరమ పవిత్రమైన రోజు. అంటే మనకి ఇంకేంటంటే కనుక రేపు కార్తీక మాసం ప్రారంభం. అలానే కాకుండా మనం కార్తీక మాసానికి ఏంటంటే కనుక ఆహ్వానం పలకటానికి కూడా మనం కొన్ని నియమాలు ఆచరించుకోవాలన్నమాట. అందుకే రేపు ఏంటంటే కనుక పరమ పవిత్రమైన మాసం. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం చాలా చాలా విశిష్టమైన మాసం అని చెప్పొచ్చు. అంటే చాలా విశిష్టత ఉంటుంది. అలానే కాకుండా చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో మనం ఏంటంటే కనుక శివకేశవులను ఆరాధిస్తూ ఉంటాం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కాబట్టి కార్తీక మాసంలో ఇలా మీరేంటంటే కనుక పాడ్యమి స్నానం అనేది చెయ్యండి. స్నానం ఏంటంటే కనుక నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ చేస్తే మంచిది. ఇప్పుడుండే సిచ్యువేషన్ల దగ్గర అంటే సిచ్యువేషన్ల ప్రకారం మనం నూతి దగ్గరికి నది దగ్గరికి వెళ్ళలేం కదండి. వెళతామేమో కానీ వెళ్ళలేం. కాబట్టి ఇంట్లోనే స్నానం చేస్తారు కదా మీరు. స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఏంటంటే గంగాజలాన్ని కలుపుకొని స్నానం చెయ్యండి. అలా చేస్తే ఏంటంటే కనుక మీకు అంటే గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. ఒకవేళ గంగాజలం లేకపోతే తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కలుపుకొని చెయ్యండి. ఇక ఆ తర్వాత చల్లనీళ్ళతో స్నానం చెయ్యండి. అందరూ చల్లనీళ్ళ స్నానం చేయలేరు కాబట్టి మీకేంటంటే కనుక ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు కొంచెం అంటే చెయ్యలేము, మా పరిస్థితి ఇలా ఉందనుకునేవారు, కొంచెం స్థితిగతులు సరిగ్గా ఉండవు కదండి మనకు, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గోరువెచ్చని నీటితో కూడా స్నానం చేయొచ్చండి. ఇక ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి ముందుగానే. అలా శుభ్రం చేసుకొని అంటే చల్లనీళ్ళతో స్నానం చేసి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా స్త్రీలు ఏంటంటే కనుక కాళ్లకు పసుపు రాసుకోవాలి, గుమ్మాలకు కూడా పసుపు రాసి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనము ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఖచ్చితంగా ఇంట్లో ఏంటంటే కనుక శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలతో అలంకరించుకొని దీపారాధన చేసుకోవాలి. ఉదయం ఒకవేళ దీపం పెట్టడం కుదరకపోతే సాయంత్రం చేసుకోండి. అలా సాయంత్రం ఏంటంటే కనుక ఈ 3 చోట్ల దీపం పెట్టుకోండి. ముఖ్యంగా ఇంట్లో పూజ గదిలో ఖచ్చితంగా దీపం పెట్టాలి ఉదయం సాయంత్రం. అలా పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టాలి. అలా పెట్టి ఏంటంటే కనుక తులసమ్మను నిష్ట నియమాలతో పూజించాలండి. తులసి కోట దగ్గర దీపం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక మీరు కొన్ని నియమాలను ఆచరించాలి. తులసిమాతకు నీళ్లను సమర్పించేటప్పుడు రాగి చెంబుని తీసుకొని నీళ్లను పోసి అందులో ఏంటంటే కనుక చిటికెడంత పసుపుని వేసి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే తులసమ్మ సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా సమర్పించిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక తులసికోట చుట్టూ ఒక 5 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత దీపారాధన చేసుకోండి. అనంతరం వచ్చేసి మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదండి, బియ్యం డ్రమ్ము కానీ బియ్యం బస్తాల దగ్గర కానీ ఒక దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే బియ్యం అన్నపూర్ణ దేవిగా భావిస్తాం. అది లేకపోతే మనకు తిండి తిప్పలు ఏవి ఉండవు. కాబట్టి ఈ దీపం వెలిగించటం వల్ల తిండికి బట్టకు లోటు ఉండదని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి బియ్యం డబ్బా దగ్గర కానీ బియ్యం డ్రమ్ము దగ్గర కానీ మీరు స్టోర్ చేసుకునే బియ్యం బస్తాల దగ్గర కానీ దీపారాధన చేయండి. ఆ తర్వాత గుమ్మాల దగ్గర ఖచ్చితంగా చేయాలి. మన ఇంటి ప్రధాన ద్వారం మన గుమ్మం దగ్గర రెండు వైపులా కూడా దీపం పెట్టాలన్నమాట. కుడివైపున ఎడమ వైపున దీపం పెడితే మంచిది. అలా దీపం పెట్టి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. పూజ గదిలో కూడా ఏంటంటే కనుక శివుడి పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా మనం పుష్పాలతో మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని అనంతరం ఏంటంటే దీపారాధన చేసుకుని మనం ఏంటంటే ఏదైనా సరే ఫలాలు కానీ నైవేద్యంగా పెట్టవచ్చు, పళ్ళు లేకపోతే బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా పెట్టేసి మనం పూజ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మీరు గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన చేసుకోండి. తులసికోట దగ్గర కూడా ఉదయం పెట్టిన సాయంత్రం దీపారాధన చేయండి. బియ్యం బస్తాల దగ్గర కూడా సాయంత్రమే పెట్టుకోండి. ఉదయం మనం ఇంట్లో పూజ చేసుకున్న సాయంత్రం కూడా మళ్ళీ తిరిగి పూజ చేసుకోండి. ఇలా ఏంటంటే ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత వీలుంటే శివాలయానికి వెళ్ళండి. అలానే కాకుండా ఆ పరమశివుడిని పూజించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు తులసి మొక్క దగ్గర ఈ పరిహారం చేసుకోండి. మన జీవితంలో మనకు ఎన్నో కష్టాలు ఉంటాయండి, ఎన్నో నష్టాలు ఉంటాయి, మనం భరించలేకపోతూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఈ పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుంది, మంచి మేలు చేకూరుతుందనమాట. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణించటం జరుగుతుందన్నమాట. అందుకే తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలన్నిటికీ కూడా అండి 99% ఫలితం ఉంటుందన్నమాట. తులసమ్మకు నీటిని సమర్పించటం, తులసి కోట దగ్గర పరిహారాలు చేసుకోవటం, విధి విధానాలను ఆచరించటం ఇవన్నీ చేయాలి. ఇలా చేసుకునేటప్పుడు ఏంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది. మీరేం చేయండి అంటే కనుక ఒక చిన్న అంటే పసుపు ఉండని తయారు చేసుకోండి. ఈ పసుపు ముద్ద ఏం చేస్తుందంటే కనుక మన కష్టాలను బాధలను తీసేస్తుందండి. ఈ పసుపు ఉండ ఏంటంటే కనుక మన లైఫ్లో మనకేంటంటే మెరుగలు జరిగేలాగా చేస్తుంది. రేపు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఎవరైతే మన కష్టాన్ని చెప్పుకుంటూ బాధని తొలగించుకోవాలనుకునేవారు, కష్టాలను దూరం చేసుకునే వాళ్ళు ఏంటంటే ఒక పసుపు ఉండని తీసుకోండి. అంటే ఒక స్పూన్ పసుపు తీసుకొని అందులో నీళ్లు పోసి ముద్దలాగా చేసి ఆ పసుపు ముద్దని చేతిలో పట్టుకొని మీరేంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టండి. ఇలా పెట్టి మీ కష్టాలు బాధలు చెప్పుకోండి ఆ తులసమ్మకు. అలా చెప్పటం వల్ల ఏంటంటే కనుక కష్టాలు బాధలు పోయి మీకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క మొదట్లో ఖచ్చితంగా పసుపు ఉండని పెట్టండి. అలా పెట్టేసి ఇంకా వదిలేయండి. మనం నీళ్లు పోసేటప్పుడు ఆ పసుపు అంతా కూడా ఆ మట్టిలో ఇంకిపోతుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి, మంచి ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని మనం పొందుతామన్నమాట. ఇలా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించటం వల్ల తులసమ్మ సంతోషిస్తుంది, అలానే మన కష్టం పోతుంది, మనకుండే బాధలు కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే రేపు ముఖ్యంగా ఇలా తులసి కోట దగ్గర ఈ పరిహారం చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక తులసమ్మ దగ్గర ఇప్పుడు చెప్పే పరిహారం కూడా చేయండి. మనము ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి చెప్పాలంటే తులసి మొక్కకు నీళ్లను సమర్పిస్తాం కదా, అలా సమర్పించేటప్పుడు తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు ఈ విధంగా నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపేంటంటే కనుక మీరు అమ్మవారికి అంటే తులసమ్మకు నీళ్లను సమర్పించేటప్పుడు నీళ్లు తీసుకుంటారు కదా, అందులో చిటికెడు పసుపుతో పాటు 2 చుక్కల పాలను కూడా కలిపి సమర్పిస్తే లక్ష్మీదేవి అంటే సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే ఈ విధంగా కూడా చెయ్యండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మన సంపాదన పెరగాలి, సంపాదన ఏంటంటే కనుక చాలా వరకు కూడా తగ్గిపోతుంది, మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు తులసి మొక్క దగ్గర ఇంకొక పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ధనం వస్తుంది, ఐశ్వర్యం కలగటంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇది చాలా మంది కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా మంచి అంటే ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క దగ్గర ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టం, తులసి మొక్క కాబట్టి పవిత్రమైన మొక్క కావున ఇలా మనం 5 రూపాయల బిల్లని తీసుకుని దాన్ని ఏంటంటే నీళ్లతో కడిగేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత 5 రూపాయల బిల్లని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎలా చెప్పుకోండి అంటే కనుక అమ్మ మాకు ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, చక్కటి అభివృద్ధి ఉండాలి, మా జీవితం మారిపోవాలి, మాకంతా కూడా మంచి జరిగేలాగా చూడు తల్లి అని సంకల్పం చెప్పుకొని 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక ఆ తులసి మొక్క మొదట్లో పాతి పెట్టండి. అలా పాతి పెట్టేసి రాత్రంతా కూడా వదిలేసి తెల్లారిన తర్వాత 5 రూపాయల బిల్లని తీసుకొని మీరేంటంటే మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఏంటంటే ధనం రావటం, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించటం, ధన సమస్య పూర్తిగా తొలగిపోవటం, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా చక్కటి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారానే మనకు మేలు చేకూరుతుందండి. మనం పెద్ద పెద్ద పరిహారాలు చేసి ఫలితాలు అంటే రాక ఇబ్బంది పడే కన్నా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మనం ఫలితం పొందొచ్చు అనమాట. ఈ చిన్న పరిహారం అండి చాలా అంటే చెప్పాలంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా మనకేంటంటే ధనం వచ్చేలాగా చేస్తుంది, ఐశ్వర్యం అంటే మనకు లభించేలాగా చేస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం ఆచరించండి. అలానే ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ధూపం వేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేయాలండి. అలా ధూపం వేస్తే మంచి జరుగుతుందన్నమాట. ధూపం ఏ విధంగా వేయండి అంటే కనుక ధూపం వేయటం వల్ల మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఇదందరికీ తెలిసిందే. ఎందుకంటే కార్తీక మాసం మొదటి రోజు ఇంట్లో ధూపం వేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. బుధవారం కూడా ఉంది కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ధూపం వేసుకోండి. ధూపం వేసేటప్పుడు మీరు ఏంటంటే కనుక ధూప్ స్టిక్తో అంటే ధూప్ స్టిక్తో ధూపం వేస్తాం మనం. ఏంటంటే నిప్పులని రాజేయటం ఇదంతా కూడా టైం వేస్ట్ అనుకొని ధూప్ స్టిక్తో ధూపం వేస్తూ ఉంటాం. కానీ అలా వేయటం ఏంటంటే కనుక అంత మంచి ఫలితాలను అయితే ఇవ్వదండి. ఇంట్లో ఎక్కడి చెడు అక్కడనే ఉంటుంది, ఎక్కడి నెగిటివిటీ అక్కడనే ఉంటుంది. కాబట్టి ఒకవేళ ధూపం వేయాలనుకుంటే కనుక మీరు నిప్పులని రాజేయండి. అలా నిప్పులని రాజేసిన తర్వాత అగ్గి ఉంటుంది కదా, అగ్గి మీద ఏంటంటే ఒక 5 మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచి కొంచెం సాంబ్రాణి వేసిన తర్వాత దానిపై నుంచి ఏంటంటే కనుక 5 మిరియాలు దంచి ఆ బొగ్గులపై నుంచి వేసేసి ఇంట్లో నలు మూలలండి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ ధూపం చూయించండి. ఇలా చూయించడం వల్ల ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో ఉండే చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఎలాంటి బాధలు ఉండవు, కష్టాలు ఉండవు, ఇబ్బందులు రావు. మనకు మంచి జరగటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ అనేది కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మిరియాలంటే లక్ష్మీదేవికి ఇష్టమండి. కాబట్టి మిరియాల ధూపం వేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. చాలామంది కూడా కర్పూరం పొడితో ధూపం వేస్తారు, మిరియాలతో ధూపం వేస్తారు, వేపాకులతో ధూపం వేస్తారు. ఇంట్లో ఏంటంటే గుగ్గిలంతో ధూపం వేయటం జరుగుతుంది, సాంబ్రాణితో ధూపం వేయటం జరుగుతుంది. అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు ధూపాలు వేసుకుంటారండి. మనం ఏంటంటే కనుక ఈ విధంగా ధూపం వేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. కార్తీక మాసం కాబట్టి మన ఇంట్లోకి దైవానుగ్రహం విపరీతంగా ఆకర్షించాలంటే మిరియాలను దంచి సాయంత్రం సంధ్యా సమయంలో మనము దీపం పెట్టక ముందుకు ధూపం వేసి దీపం అంటే పెట్టుకుంటే గుమ్మం దగ్గర ఆ కాంతిలో నుంచి ఏంటంటే కనుక దేవతలు మన ఇంట్లోకి ఆకర్షించబడతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. ఇక అలానే కాకుండా కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో మనం రేపు ఇంకా పాడ్యమి నుంచి మనకు కార్తీక మాసం మొదలవుతుంది కదా, రేపు అంటే మొదటి రోజు కాబట్టి ఉల్లి వెల్లుల్లిని తినకండి. అలానే కాకుండా రేపు ఇల్లుంటే ఉపవాసం చెయ్యండి. కటిక ఉపవాసాన్ని చెయ్యకండి. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చెయ్యండి. అలా చేస్తే శివానుగ్రహం కలుగుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ముఖ్యంగా రేపు నల్లటి వస్త్రాలు అయితే ధరించకండి. నలుపు ధరిస్తే మన జీవితంలో శని పెరుగుతుంది. శని పెరగటంతో పాటు మనకి ఇబ్బందులు తప్పవు. అలానే ఏంటంటే కనుక రేపు మినపగారెల్ని ఖచ్చితంగా తినండి. అలా తింటే మంచిదనమాట. అలానే చిన్న బెల్లం ముక్కని కూడా నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మనం స్వీకరించవచ్చు. ఇలా శివాలయానికి వెళ్ళటం, శివాలయంలో ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టడం, శివుడికి అభిషేకం చేయటం ఇలాంటివి కూడా చేసుకోవటం వల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఇంకా కలుగుతుంది. పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే ఎల్లప్పుడూ కూడా అండి మనం సుఖ సంతోషాలతో ఉంటాము. మనకేంటంటే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, బాధలు పోతాయి, అంతా కూడా ఏంటంటే మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట.